హాయ్, బాగున్నారు కదా? మీకు అందరికీ గోవిందుని నా తండ్రి ఏడుకొండల పెద్దయిన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడే తిరుమలలోంచి వచ్చినాను, కానీ ఈసారి నేను లడ్డూలు అయితే తెచ్చుకోలేదు. అంత క్రౌడ్ ఉంటే ఎలా లడ్డూలు తెస్తాను చెప్పు? లడ్డూలు తేలేదు బంగారం, లడ్డు తేలేదు. లడ్డూలు తేలేదు, కానీ ఇంట్లో కూడా పూజ చేయలేదు. 4 రోజులు అయిపోయింది, బయట తిరుక్కొని ఉన్నాను కదా, పూజ చేయలేదు. కానీ దేవుడి కోసం ఒకటైతే తెచ్చాను, అది నీకు కూడా చూపిద్దామని చెప్పి. చూడు, తాళంపు కుంకుమ, ముగిలి రేకుల కుంకుమ తెచ్చాను చూడు. రెండు తెచ్చాను, నీకొకటి నాకొకటి. ఇది నీకు, చిన్నది నీకు, పెద్దది నాకు. ఇంట్లో పూజ చేస్తాం కదా, అప్పుడు అమ్మవార్లకు ఇది పెట్టినా, ఎవరన్నా ఏదన్నా బయట వెళ్ళేటప్పుడు దీన్ని పెట్టి ఇచ్చినా చాలా మంచిది. అందుకోసం రెండు తెచ్చిన, నీకొకటి నాకొకటి. అది కాకుండా నేను కస్తూరి గంధం తేవాలి కొండపైన అని అనుకునే పక్కా వెళ్ళా, కానీ కస్తూరి గంధం దొరకలేదు. కానీ దానికన్నా విశేషమైన అష్టగంధ దొరికింది, శ్రీగంధం దొరికింది. అష్టగంధం దొరికింది, శ్రీగంధం కూడా దొరికింది, గంధం పేస్ట్ దొరికింది. ఎందుకంటే గంధం పేస్టు మనం యూస్ అయ్యే తొలికి ఎండిపోతుంది, అది డ్రై అయ్యి ఒకలా అయిపోతుంది, అంత బాగోదు. అది కాకుండా ఇదైతే సరిపోతుంది. మనం దేవుడికి పటాలకు కలిపినప్పుడు గిన్నెలో కొంచెం వేసుకొని, మనం దీంట్లో జవ్వది ఏం కలపబల్లా, అంతా వాళ్ళే కలిపేసి ఉంటారు. మనం ఇంకా కొంచెం బాగుండాలి అంటే కొద్దిగా కస్తూరి పసుపు వస్తుంది, అది కలుపుకున్నా ఓకే, లేదా నార్మల్ పసుపు కలుపుకున్నా ఓకే. దేవుడికి బొట్లు పెట్టేటప్పుడు చాలా బాగుంటుంది. నేను ఇంకా ఒక కేజీ డబ్బా ఉన్నింది, ఫస్ట్ ఇది తీసేసుకున్న తర్వాత నాకు కేజీ డబ్బా కేజీ కుంకుమ కనిపించింది. కుంకుమ అయితే ఈ క్వాలిటీలో లేదు, తాళంబూ కుంకుమ లేదు, వేరే నార్మల్ ఉండింది. కానీ ఇది ఓకే అనిపించింది నాకు, ఇది తీసేసుకున్నాను.
పరిమళం అయితే గుమాలిస్తుంది స్వామివారికి. దీన్ని ఈసారి ఈ బొట్లు పెట్టాలి, చాలా రోజులు వస్తుంది. ఇది తాళంపు కుంకుమ కదా, ఘమఘమ అంటుంది, చాలా చాలా పరిమళంగా ఉంది. ఈ విషయం నీ గంట చేరుద్ది, ఇది అర్థం చేసుకుంటావు దీని మహిమ అని చూపిస్తున్నాను నీకు. ఈసారి నువ్వు కూడా కావాలంటే తిరుమల వెళ్ళినప్పుడు కాంప్లెక్స్ ఎక్కడైనా సరే దొరుకుద్ది, చూసుకో మరి.
ఈ గంధం ఇంత తగిలింది కదా, చెయ్యి అంతా అట్లే ఆ ఫీల్ కడిగినా సరే అలానే ఉంటుంది. అందుకని ఇంకా 3 kgs ఉంది, 4 kgs ఉంది, కావాలంటే ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.